హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, ఈరోజు మా అబ్బాయి వాళ్ళు అమెరికాలో ఉన్నారు కదండి. వాళ్ళు ఆ, Laguna Beach City అని ఆ ప్లేస్కి వెళ్ళారంటండి. అక్కడ బీచ్లు స్పెషాలిటీ అంట. ఇక్కడ thousand steps beach అని ఆ బీచ్కి వెళ్ళారండి. ఇగో చూడండి, వీళ్ళు ఆ వెయ్యి మెట్లు దిగుకొని వెళ్తున్నారు. రోడ్డు మీద నుంచి కింద బీచ్కి దిగడానికి కరెక్ట్గా వెయ్యి మెట్లు ఉంటాయంటండి. దానికోసమని వీళ్ళు దిగుతున్నారు. ఆ బీచ్ విశేషాలు అవి చూద్దాము. అయితే పైకి ఎక్కుతున్న వాళ్ళు మాత్రం ఆయాస పడిపోతూ ఆపసోపాలు పడుతూ ఎక్కుతున్నారు. మేము మాత్రం చక్కగా దిగుతున్నాము అని వీళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళని చూసి నవ్వుకున్నారంటండి. ఇదిగోండి చూడండి, పాపం వాళ్ళు చాలా ఆయాస పడుతూ ఎక్కుతున్నారు. ఇది చూడండి, బయటనైతే ఎండగా ఉందన్నమాట. వీళ్ళేమో మధ్యాహ్నం టైంలో వెళ్ళారు, కానీ ఇక్కడ చూసారా మెట్ల మీద మాత్రం చాలా నీడగా ఉంది. ఎందుకంటే ఆ చుట్టూ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయంటండి. ఆ చెట్లు కూడా ఇలాగ ఆర్చిలాగా అల్లుకున్నాయండి. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు చెట్లు, ఇటువైపు చెట్లు అటువైపు, అటువైపు చెట్లు ఇటువైపు వచ్చి ఒక ఆర్చ్ లాగా అల్లుకొని అసలు బాగా నీడగా ఉందన్నమాట. ఎండ ఉన్న సంగతి తెలియట్లేదు వీళ్ళకి. ఇగో చూడండి ఎంత బాగా అల్లుక అల్లుకున్న అల్లుకున్నాయో ఆ చెట్లు, న్యాచురల్గా అల్లుకున్నాయన్నమాట. అవి చాలా బాగున్నాయి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి కదండి. చక్కగా నీడగా కూడా ఉన్నాయి. మొత్తానికి వీళ్ళు సగం మెట్లయితే దిగారు. ఆహా, అదిగో అక్కడ బీచ్ కనిపిస్తుంది, ఇంక వచ్చేసాం అనుకుంటున్నారు. అదిగోండి చూడండి, కొంతమంది అయితే ఆల్రెడీ స్నానాలు అవి చేసి పైకి ఎక్కుతున్నారండి. అలాగా బీచ్లో స్నానాలు చేసే వాళ్ళ కోసం రెస్ట్ రూమ్లు కూడా ఉన్నాయండి. Dress changing dress changing rooms కూడా ఉన్నాయంట. ఇగోండి బీచ్ దగ్గరలోకి అయితే వచ్చేస్తున్నారు. దగ్గరికి వచ్చే కొద్దీ వీళ్ళకి కొంచెం ఉత్సాహం వచ్చిందంట. ఇగో నెక్స్ట్ ఏంటంటే ఇలాగా ఎక్కడం దిగడం చేసినప్పుడు అలసిపోతారు కదండి, అందుకని ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా బాగా ఉందంటండి. ఇక్కడ ఫెసిలిటీస్ అయితే చాలా చక్కగా ఉన్నాయంట. ఇగోండి మొత్తానికి మన వాళ్ళైతే బీచ్కి దగ్గరలో వచ్చేసారు. ఇగోండి మొత్తానికి వెయ్యి మెట్లు కంప్లీట్ అయిపోయాయి. ఇదేంటంటే బీచ్ చూసేసరికి ఒక్కసారిగా వైజాగ్ గుర్తొచ్చింది అని అన్నాడు వంశీ. ఇగో చూడండి ఆ కొండ మీద ఇల్లులు చూసారా, చిన్న చిన్న బొమ్మరిల్లుల్లా ఉన్నాయండి అవి. ఏంటంటే ఇవి ఒక్కొక్క ఇల్లు మూడు నాలుగు మిలియన్ డాలర్స్ ఉంటుందంటండి కాస్ట్. అంటే మన కరెన్సీలో అయితే ముప్పై రెండు కోట్లు ఏంటండి ఒక్కొక్క ఇల్లు అక్షరాల. ఏమో అంత రేటా అనిపించింది నాకైతే. ఎందుకంటే వీకెండ్స్ ఇలాగ బీచ్ దగ్గర స్పెండ్ చేయడానికి చాలామంది ఇష్టపడతారంటండి. అందుకని ఏకంగా ఇల్లులు కొనేసుకుంటారంట. ఇలాగా ఇలాగ బీచ్ వ్యూ చూడడానికి చాలా బాగుంటుంది కదండి. అందుకని వాళ్ళు వారమంతా అలసిపోయి పనిచేసి ఇలాగ వీకెండ్ బాగా రిలాక్స్ అవ్వడానికని ఇలాంటివన్నీ కొనుక్కుంటూ ఉంటారంటండి. అయితే ఇంకో ప్రత్యేకత ఏంటంటే చూడండి, ప్రతి ఇంటికి ముందుని స్టేర్ కేసులు ఉన్నాయన్నమాట. ఎవరి ఇండివిజువల్ మెట్లు వాళ్ళకు ఉన్నాయండి. డైరెక్ట్గా ఇంటి ఇంటి దగ్గర నుంచి బీచ్లోకి ఆ మెట్లు వస్తున్నాయన్నమాట. మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి మెట్లు ఎక్కి రావడం అలా కాకుండా డైరెక్ట్గా ఎవరింటి మెట్లు వాళ్ళకి సపరేట్ సపరేట్గా ఉంటాయంటండి. అది ఇక్కడ ఈ ఇళ్ళకి ప్రత్యేకత అదంట. ఇగో చూడండి, ఇలాగా బీచ్ వ్యూ చూడడానికి చాలా బాగుంటుంది కదా అందరికీ, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అది నచ్చుతుంది కదండి.
చూడండి, వాటర్ ఎంత నీట్గా ఫ్రెష్గా ఉన్నాయి, అసలు క్లీన్గా ఉన్నాయండి. ఆ వాటర్ కలర్ కూడా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఆ నురుగు అంతా చాలా బాగా వస్తున్నది. ఇంకా చూడండి, అక్కడ ఆ కొండ మీద చూసారా, పెద్ద ఇల్లు గ్లాసెస్తో ఉంది చూసారా. ఆ ఇంటికి చుట్టూ గ్లాసులే ఉన్నాయి. చక్కగా వాళ్ళకి ఇంట్లో ఏ మూల నుంచి చూసినా బీచ్ వ్యూ కనిపిస్తుంది. అక్కడ కూర్చొని చూస్తే బీచ్లో వాళ్ళు ఉన్నట్టుగా కనిపిస్తుందేమో, అలా ఉందన్నమాట. ఇల్లంతా అద్దాలతో ఉంది అది. ఇగో చూడండి, ఇక్కడ బీచ్ వ్యూ అయితే చాలా బాగుందండి. ఇవి ఎంత చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. వచ్చిన పర్యాటకులు కూడా అసలు ఎక్కడ చెత్త అది వేయకుండా నీట్గా ఉంచుతున్నారు. మనకు కూడా వైజాగ్లో బీచ్లు అవి కూడా చూడడానికి చాలా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ చెత్తలు అవి పడేస్తూ ఉంటాం కదా. కాకపోతే ఇవాళ రేపు కొంచెం అవేర్నెస్ అయితే పెరిగిందండి. ఈవెన్ స్టూడెంట్స్ కూడా వీక్లీ వన్స్ అలాగ వచ్చి బీచ్ క్లీన్ చేయడం, స్వచ్ఛ భారత్ అని అన్ని క్లీన్ చేయడం అవన్నీ కూడా చేస్తున్నారండి. మన బీచ్లు కూడా ఇప్పుడు బాగానే క్లీన్గానే ఉంటున్నాయి. ఇంకొంచెం క్లీన్లీనెస్ పెరిగితే ఇంకా బాగుంటుంది కదా. అదిగోండి చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో ఈ బీచ్ అయితే. ఆ కలరు అది గ్రీన్ కలర్లో వాటర్ అది వస్తుంటే చూడడానికైతే చాలా చక్కగా ఉందండి. ఏంటంటే ఈ Laguna Beach సిటీలో చాలా బీచ్లు ఉంటాయంటండి, ఎక్కువ బీచ్లు ఉంటాయంట. కాకపోతే ఒక బీచ్కి ఇంకొక బీచ్కి అయితే అసలు పోలిక ఉండదంటండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందంట. ప్రతి బీచ్ యూనిక్గా ఉంటుందంట. ఒక బీచ్ చూసాం కదా చాలే ఇంకో బీచ్ చూడక్కర్లేదు అలా అనుకోవడానికి అయితే ఉండదంటండి. ప్రతి బీచ్ చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుందంట, చూడడానికి అయితే చాలా బాగుంటుందంట. ఇదేంటంటే పసిఫిక్ మహాసముద్రం అంటారంటండి ఈ ఏరియాని. ఎందుకంటే ఇది కాలిఫోర్నియా కోస్ట్లో ఉన్నారన్నమాట మా వాళ్ళు, అందుకని అది ఇది పసిఫిక్ మహాసముద్రం అంటండి. అక్కడ చూడండి దూరంగా చాలామంది సర్ఫింగ్ చేస్తున్నారండి వాళ్ళు. ఏంటంటే ఇలాగా పెద్ద పెద్ద అలలు వచ్చినప్పుడు ఇలా ఒక షీట్ లాంటిది పట్టుకొని ఇలా చేస్తుంటారు కదండి, సర్ఫింగ్ అంటారు కదా, అది చేయడానికి అది చేస్తున్నారంటండి వాళ్ళు. అయితే వీళ్ళు చాలాసేపు చూసారంట వాళ్ళు సర్ఫింగ్ చేసినప్పుడు తీద్దామని, కానీ ఆ టైంలో అయితే పెద్ద అలలు రాలేదంట. అందుకని వాళ్ళు అలాగా చూస్తూ ఉన్నారన్నమాట, పెద్ద అల ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారంట. ఇంకోటి చూడండి, ఇటు సైడ్కి ఆ కొండ ఉంది కదా, ఆ కొండ ప్రాంతంలో కిందని చూడండి ఒక కేవ్ లా కనిపిస్తుంది కదా, అది న్యాచురల్గా ఉన్నదంటండి, ఆ గుహలా ఉందంట. అయితే ఇన్నాళ్ళైతే ఆ లోపలికి వెళ్ళేవారంటండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఏవో ప్రమాదాలు జరిగి, అంటే ఆ గుహలోకి వెళ్ళేసరికి పెద్ద కెరటాలు రావడం, అలా ఏవో ప్రమాదాలు అయ్యేసరికి అక్కడైతే హెచ్చరిక బోర్డు అయితే పెట్టేశారంటండి, ఆ కేవ్లోకి వెళ్ళకూడదు అని. మనకు కూడా ఇక్కడ ఆర్కే బీచ్లో అది అలా ప్రమాద హెచ్చరికలు పెడుతుంటారు కదండి, అవి మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి బీచ్కి వెళ్ళినప్పుడు మాత్రం. ఎందుకంటే వాళ్ళు చాలా అనుభవాలు చూసి అక్కడ పెడతారు కదండి, అలాంటివి మాత్రం చాలా గట్టిగా ఫాలో అవ్వాలి. అందుకే వంశీ వాళ్ళు కూడా ఈ కేవ్లోకి అయితే వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేయలేదంటండి. కానీ న్యాచురల్గా అది చూడడానికి కూడా మనకి దూరం నుంచి చూడడానికి కూడా అది బాగుంది కదా.
అయితే ఏంటంటే ఇలాంటి ప్లేసెస్లో మనం అనుకోకుండానే కొన్ని ప్రమాదాలు అయితే జరుగుతాయి కదండి. అలా అందుకని దానికోసమని ఇగోండి ఇక్కడ ఇలాగా లైఫ్ గార్డ్స్ కూడా ఉంటారంటండి. అక్కడక్కడ అలా ఉంటారంట మన సేఫ్టీ కోసము. ఏదైనా అనుకోని ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళు హెల్ప్ చేస్తారంట. అదండి సంగతి. ఇగోండి మన వంశీ గాయత్రి అయితే రిటర్న్ అవుతున్నారు. ఇప్పుడుంది అసలు కదా. ఇగోండి గాయత్రి అయితే నెమ్మదిగా ఎక్కుతుంది. వంశీ ఏంటంటే నాకు ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడుతూ వీడియో తీస్తూ ఎక్కుతున్నాడు అనమాట. అందుకు బాగా అలసిపోతున్నాడు. పైగా ఈ మెట్లు చూడండి చాలా నేరోగా ఉన్నాయంట. ఇంకా వంశీ పాదం కూడా పట్టట్లేదంటండి. వంశీ పాదం కన్నా చిన్నగా ఉన్నాయంట ఆ మెట్లు అయితే. అందుకు మెట్లు ఎక్కడం మాత్రం చాలా కష్టంగా ఉందంటండి. వీళ్ళు మెట్లు దిగుతున్నప్పుడు చాలా మందిని చూసి నవ్వుకున్నారు కదా, వీళ్ళేంటి అలా అలసిపోతున్నారు అని. ఇప్పుడు వీళ్ళకి ఇవి ఎక్కుతుంటే వీళ్ళకి అర్థమవుతుందంటండి వాళ్ళు ఎందుకు అలా అలసిపోయారో. ఎందుకంటే అలా నేరోగా ఉన్న మెట్లు ఎక్కడం చాలా కష్టంగా ఉంటుంది కదండి. అలా అందుకని మధ్య మధ్యలో కొంచెంసేపు ఆగుతూ బ్రేక్ తీసుకుంటూ మొత్తానికి అలాగ ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వస్తున్నారంటండి. ఇగో ఇల్లులు చూడండి ఎలా ఉన్నాయో దగ్గర నుంచి. అలా ఉండి అలా స్టేర్ కేసులు డైరెక్ట్గా బీచ్లోకి ఉంటాయన్నమాట. అదండి సంగతి. ఇగోండి మొత్తానికి ఇలాగ మధ్యలో గాయత్రి కొంచెం బ్రేక్ తీసుకుంటుందన్నమాట. ఇలాగ ఆపసోపాలు పడుతూ అయితే ఎక్కుతున్నారు. అయితే ఏంటంటే చిన్న అనౌన్స్మెంట్ ఏంటండి, మన మా ఛానల్ త్వరలో ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవుతున్న సందర్భంగా చిన్న గివ్ అవే అయితే ప్లాన్ చేశారండి వంశీ గాయత్రి. ఏంటంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుండి లైక్ చేసి కమెంట్ చేసిన వాళ్ళల్లో ఒక ముగ్గురిని లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ చేస్తారంటండి. చేసి వాళ్ళకి గిఫ్ట్లు ఇద్దాం అనుకుంటున్నాము. మీ మీ ఎంకరేజ్మెంట్ మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. ఇగోండి వీళ్ళైతే ఇక్కడ ఇలాగా పైకి వచ్చేసారు మెట్లన్నీ ఎక్కేసి. ఇదిగోండి చూడండి, ఇదంతా Laguna Beach City మాట. ఇది ఏంటంటే చూడండి ఆ కొండల మీద అంతా ఇల్లులు ఎలా ఉన్నాయో లాగా మొత్తం ఎక్కడ చూసినా ఇల్లులు అయితే కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయండి. మనకు కూడా వైజాగ్లో ఇలా కొండ మీద ఇల్లులు చూస్తూ ఉంటాం కదండి. కాకపోతే మనకి ఏంటంటే ఇక్కడ కొండ మీద ఇల్లులు చాలా తక్కువ రేట్లకి వస్తూ ఉంటాయి. ఈ ప్లేస్లో ఏంటంటే కొండల మీద ఇల్లులకి ఎక్కువ రేటు ఉంటుంది అంటే, ఎందుకంటే అక్కడ నుంచి వ్యూ బాగుంటుంది కదా బీచ్ వ్యూ చూడడానికి. అదండి సంగతి. Thank you for watching.